డిసెంబర్ నాలుగో తేదీ లాస్ట్ ఇయర్ నాగ చైతన్య అలాగే శోభితల పెళ్లి అంగరంగ వైభవంగా జూబ్లీ హిల్స్లోని అన్నపూర్ణ స్టూడియోస్లో జరిగింది. కానీ ఇక్కడ నాగార్జున తన రెండవ కొడుకు అక్కినేని అఖిల్ వివాహం మాత్రం చాలా కొత్తగా విచిత్రంగా చేశారు. అయితే నిజానికి అక్కినేని అఖిల్ అలాగే జైనబ్ రావ్జీ వివాహంలో ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. నిజానికి సమంత నాగ చైతన్యల వివాహం అనేది అటు హిందూ సాంప్రదాయం ఇటు క్రైస్తవ సాంప్రదాయం ప్రకారం జరిగింది. అయితే ఇక్కడ జైనబ్ రావ్జీ ముస్లిం మతానికి చెందిన అమ్మాయి అన్నమాట. అయితే వీళ్ళిద్దరిది ప్రేమ వివాహం. కానీ ఇక్కడ జైనబ్ కానీ జైనబ్ రావ్జీ తల్లిదండ్రులు కానీ ఇక్కడ కూడా ముస్లిం మతానికి సంబంధించిన వివాహం మళ్ళీ జరగాలి అని అయితే ఎవ్వరు కూడా అడ్డు చెప్పలేదు. పైగా హిందూ అబ్బాయిని పెళ్లి చేసుకున్నందుకు గాను హిందూ మత సాంప్రదాయం ప్రకారం చక్కగా మూడు ముళ్ళు కట్టించుకుని అచ్చమైన స్వచ్ఛమైన తెలుగు అమ్మాయిలాగా పదహారు అణాల క్యూట్ గర్ల్ లాగానే తను మొత్తం అంతా కూడా సాంప్రదాయాల్ని ఫాలో అయింది. అయితే నిజానికి తను ఒకటే మాట అంది, నేను ఎప్పుడైతే అఖిల్ని ప్రేమించానో అప్పుడు తనవన్నీ నావి, తనవన్నీ నాకు సొంతం చేసుకోవాలన్న ఆలోచనతోనే ఉన్నాను. అందుకనే నాకు ఎటువంటి కండిషన్స్ షరతులు ఏం లేవు, మేమిద్దరం ఒకటవ్వాలి, అది ఏ సాంప్రదాయం ప్రకారమైనా సరే నాకు ప్రాబ్లం లేదు అంటూ చెప్పుకొచ్చింది. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.